ఫ్రెండ్స్, పాము బయటకు పరిగెత్తింది ఇప్పుడు. ఎందుకంటే ఇగో ఈ చిక్కులో ఉంది, నాకు కనిపించకోకుండా ఉంది నిన్నటి నుంచి కూడా ఇందులో. ఇప్పుడు ఈ మొత్తం కటింగ్ చేసి ఇక్కడి నుంచి ఇదంతా క్లీన్ చేసుకొచ్చిన, మొత్తం క్లీన్ చేసుకొచ్చిన. అదిగోండి ఆ పక్కన చిన్న సందు ఉంది చూడండి, ఆ సందులో నుంచి పరిగెత్తుకొచ్చింది. వచ్చేసి వచ్చేసి ఇందులో ఆగింది. ఇందులో ఆగి నిన్న నుంచి ఇందులోనే ఉంది. ఎల్లగొట్టి ఎల్లగొట్టి నాకు ఇసుకొచ్చేసింది. ఇప్పుడు మాత్రం ఇవన్నీ కటింగ్ చేసి భయం భయంగా తోటే చిన్నగా లాగి కటింగ్ చేసిన చెట్లన్నీ ఇదిగోండి మొత్తం అన్నీ క్లీన్ చేసిన. పసుపు అయితే నాకన్నా ఎంత ఒక ఐదు ఆరు అడుగుల ఎత్తు పెరిగింది ఈ పాము వల్ల. మొత్తం అన్నీ తీసి మల్లె చెట్టు కూడా పెద్ద చెట్టు మొత్తం తీసేసాను. ఇంకా ఒక్కటే పరుగు తీసింది ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి గేట్ లోపల బయటికి పరిగెత్తు, మామూలు పరిగెత్తలేదు అసలు పాము, భయపడిపోయింది. కానీ నేను ఇక్కడ నుంచున్నాను ఈ చివర. అసలు అక్కడ కొంచెం లా ఇక్కడ కదిలిస్తే అక్కడ చెట్టు కదిలింది. కదలటం కదలటంతో ఒకటే పరుగు తీసింది బాగానే. అమ్మ ఇంకా ఇప్పుడు దాకుందంటే గ్రేట్ అసలు ఈ పాము. కానీ ఈ పాము ఏమో కానీ ఇదిగోండి పసుపు అవన్నీ మొత్తం ఖరాబ్ అయిపోయింది. చెట్లు మొత్తం కటింగ్ చేశాను నేను. ఈ పాము ఇంకోసారి వచ్చి ఇక్కడ కూర్చోకుండా చూడండి పసుపు ఎంత చక్కగా తయారయ్యిందో. దుంపలు, పచ్చి పసుపు దుంపలు చూడండి ఎంత బాగా తయారయ్యినాయి అసలు. ఇదిగోండి ఇక్కడ రెండు ఊడు వస్తే నా చేతులు ఇక్కడ మట్టిలో ఉట్టిగా కుచ్చిపెట్టే పాడైపోతాయి కదా. ఇంకా తయారవ్వలేదు, ఇంకా రెండు నెలలు పడుతుంది. రెండు అవి చెట్లు పీకుతుంటే పామును వీడియో తీద్దాం అనుకునే వరకు అసలు ఒక్కటే పరుగు. అసలు నీ ఫోను తీసి లాకు తీసేలోపు పరుగెత్తింది. ఇంకా నాకు అంత టైం కూడా దొరకలేదు. ఇంకా చూసారా పసుపు మొత్తం ఖరాబ్ ఖరాబ్ అసలు. చెట్లు మొత్తం పెంచి ఇప్పుడు ఒక డిప్ప మొత్తం పారపోసా, పచ్చటి చెట్లు కటింగ్ చేసిన మొత్తం పారపోసి వచ్చి లాస్ట్ కూడా చెత్తిపోస్తాను ఇంకా నేను. చూడండి నిన్న నుంచి నాకు ఇబ్బంది పెట్టింది ఈ పాము. పసుపు చూడండి చక్కదనాల చెట్లు కటింగ్ చేయాల్సి వచ్చింది పాము వల్ల. వెళ్ళిపోయింది ఫ్రెండ్స్ ఎట్టకేలకి ఈ పాము. నిన్న ఈ టైం కాడ నుంచి మొదలు పెడితే ఈరోజు ఈ టైంకి బయటికి వెళ్ళిపోయింది. Thank you friends.